దోస్తులందరికీ శరణార్థులు. మంచిగున్నారులా? నేనైతే మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవి నా ఛానల్లో ఇంకా మంచి మంచి లాంగ్ వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇవి నేను Amazonలో తీసుకున్న. ఇవి నాకు దీని రేట్ వచ్చేసి 250 రూపీస్కి అయితే వచ్చింది. ఇవి బయట కొంటే 3 పీసెస్ 10 రూపీస్ అయితే ఉంది. Amazonలో 100 పీసెస్కి ఓన్లీ 250 రూపీస్ కాస్ట్ అయితే పడింది. నేను తీసుకున్నవి గోల్డ్ కలర్. ఇవి గ్లాస్ హ్యాంగింగ్స్ బీడ్స్, ఇవి చాక్లెట్ బీడ్స్ అని కూడా అంటారు. ఇవి 11 ఇంటూ 8 mm అయితే నేను తీసుకున్న. ఇవి జ్యువెలరీ మేకింగ్ కానీ, నెక్లెస్లకు కానీ, ఇయర్ రింగ్స్ కానీ, బ్రాస్లెట్లకు కానీ, ఎంబ్రాయిడరీకి కానీ, డ్రెస్సెస్కి కానీ, మళ్ళీ మగ్గం వర్క్ బ్లౌజ్ హ్యాండ్కి కూడా ఇవి వేసుకోవచ్చని నేను ఇవి తీసుకున్నా. ఇవి నేను మగ్గం వర్క్ జాకెట్ కోసమే తీసుకున్న గోల్డ్ కలర్. ఇవైతే చాలా చాలా మెరుస్తున్నవి బయటనైతే. గోల్డ్ కలర్ అంటే దేనికైనా సూటబుల్ అవుతాయి కదా అని నేను గోల్డ్ కలర్ తీసుకున్నా. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు? బాయ్ బాయ్ దోస్తులు.